Hello everyone, welcome back to Praveen vehicles. Friends, నా దగ్గర ఉన్న స్విఫ్ట్ డిజైర్లో లాంగ్ టూర్ అయితే ప్లాన్ చేయమని మనం ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేసిండండి. అలాగే నాకు ఒక చిన్న పని మీద నేను ఒక two hundred two hundred fifty kilometers అయితే వెళ్తున్నా సింగిల్. అప్ అండ్ డౌన్ మీద ఒక ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ వేసుకోండి రఫ్గా, ఎందుకంటే కొంచెం తిరుగుతూ ఉంటాం కాబట్టి. ఈరోజే నేను వెహికల్ తెచ్చిన కాడ నుంచి ఫస్ట్ టైం అనమాట బయటకు వెళ్ళటం. ఈరోజు వెళ్తున్నా, అది కూడా నాకు వెహికల్ అమ్మిన ఫస్ట్ ఓనర్తోనే. ఆయన పని మీద మేము అందరం వెళ్తున్నాం సరదాగా. అంటే సరదాగా ఏం లేదులేండి, ఆయన పని మీద ఆయనకు ఒక ఇంపార్టెంట్ వర్క్ ఉంటే ఆయనతో పాటు మేము వెళ్తున్నాం. ఆర్టీసీ బస్సు మనం క్రాస్ చేస్తుంది, వెళ్ళిపో వెళ్ళిపో. ఆర్టీసీ బస్సే కాదండి, ఏదైనా క్రాస్ చేస్తుంది, ఎందుకంటే నేను మినిమం అరవై కంటే ఎక్కువ పోను. మా రూట్లో ఆర్టీసీ బస్సులన్నీ బాగానే వెళ్తూ ఉంటాయి. సరదాగా మేమైతే ఒక ఫోర్ నెంబర్స్ వెళ్తున్నాం అండి చిన్న పని మీద. చూద్దాం మా జర్నీ ఎలా ఉంటుందో, దీని కంఫర్టబుల్గా ఎలా ఉందో. కొంచెం మొబైల్ హోల్డర్ అయితే సేక్ అవుతుందండి, మనం దీనికి పెట్టింది అదే అద్దానికి ఫిట్ చేసింది అది. కొంచెం వీడియో అయితే ఎట్లా ఎట్లా సేక్ కావచ్చు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు, తర్వాత మొత్తం హ్యాండ్తో తీస్తా. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా మన ఫుల్ వీడియో చూసేయండి. యాక్చువల్గా అయితే ఏసీ అయితే ఫుల్ చిల్ అవుతుంది, ఏ బండే కాదు ఏ బండి అయినా ఫుల్ చిల్ అవుతుంది డిజైర్లో. అంటే నేను చూసిన కొన్ని బండ్లలో చెప్తున్నా, అన్ని బండ్లు అయితే నాకు తెలియదు పూర్తిగా, నేను అన్నిటిని కూడా రీడ్ చేయలేదు. మేమైతే బయలుదేరినాం ఫోర్ నెంబర్స్.
Hi friends.
చిన్నగా పోనీ చిన్న కొంచెం
సెట్ చేద్దాం అనేసి
ఫైవ్ నెంబర్స్ అనుకున్నాం, ఎగ్జాక్ట్గా ఫోర్ నెంబర్స్ బయలుదేరినాం. ఏ మాత్రం స్పీడ్ అంటే మనకు వచ్చు కదా, అది నూట ఇరవై పోతుంది. ఈ రూట్లో మనం పోకూడదులే, వద్దులే చిన్నగా పోనీ.
నూట ఇరవై పోయినా పోయినట్టు అనిపిస్తుంది బండి అసలు. దెబ్బ దెబ్బ కింద ఉంటుంది బండి.
హలో, ఇంకా ఉంది దాచాం.
వద్దొద్దు చాలే. సంత అశ్వరావుపేటలో ఏంటంటే కళ్ళు తిరుగుతున్నాయా?
పైన పైన ఇదే ఇదే.
ఓ మా తెలుసులే, ఆగవాయ్ బాబు.
Hi friends, I'm Aswaraopeta. Aswaraopeta.
I'm కాదు, I'm in. ఒక డ్రింకు,
దాటానికి ముప్పై రూపాయలు అంటుంది అది.
రెండు బిస్కెట్ ప్యాకెట్లు, గొట్టాలు, స్నాక్స్, మధ్యలో బ్రేక్ టైం. మాకైతే టాయిలెట్ బ్రేక్ ఫ్రెండ్స్. ఇక్కడ ఆగి సెల్ఫీలు అయితే దిగుతున్నాం. ఇక ఇక్కడ ఆయనే మా ఏమంటారు ఫోటోగ్రాఫరు. ఇంకా నూజివీడికి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటాం.
ఇక్కడ వరకు అయితే బాగానే వచ్చినాం, పర్ఫార్మెన్స్ బాగుంది, పర్లేదు. బండి పన్నెండు అయినా కానీ ట్వంటీ ట్వంటీ టూ బండితోని పరిగెత్తుకుంటూ వచ్చింది విత్ ఏసీ మీద. సింపుల్గా వచ్చేసింది వన్ ట్వంటీ కూడా బాగా నచ్చింది నాకైతే. పర్ఫార్మెన్స్ పర్లే, డిజైర్ తోపే ఒప్పుకోవచ్చు. చాలా వెహికల్ బట్టి అయితే చెప్తున్నాగా చాలా బాగుంది, నా వెహికల్ పర్ఫార్మెన్స్ కూడా బాగుంది. మా ఫ్రెండ్స్ అయితే ఈ నాగేంద్ర మీకు తెలుసుగా, చంటి, వీళ్ళిద్దరు కలిసి ఫోటో స్టూడియో చేస్తున్నారు.
మామూలుగా
బాబు ఆగు, నేను వద్దా
అంతేనా బాబు?
పెంచుతారు ఇప్పుడు కాదులే, ఇంకొక పది సంవత్సరాలు పట్టింది. ఆయన బైపాస్ పోసారుగా, సిటీలో నుంచి ఏం రారు, ఏం మన కార్లు అంతే, లారీలు కూడా అటే డైవర్ట్ చేస్తారు.
టేక్ డైవర్షన్
గన్నవరం మీదకి వెళ్ళిపోతాయి విజయవాడ వెళ్ళాలంటే.
జనవరి మీదగా.
గన్నవరం.
అన్నవరం.
ఇది ఒక బొక్కల డ్రైవర్స్ దేశం మొత్తం తిప్పుకుంటారు వాళ్ళు.
ఫ్రెండ్స్ మేమైతే ఎట్టకేలకు మంగళగిరి అయితే రీచ్ అయినాము. ఇక్కడ ఎందుకు వచ్చినామంటే అది పెద్ద సస్పెన్స్ అని చెప్పాక ఏం లేదు. మా ఫ్రెండ్ ఒక ఆయన అయితే అగో అక్కడ కనపడుతున్న వెహికల్ ఉందిగా, దాన్ని అయితే కొన్నాడు. దానికోసమని మేము ఇక్కడ దాకా వచ్చామండి. తెలిసిన వ్యక్తి ఒక ఆయన మాకు వెహికల్ ఫొటోస్ డీటెయిల్స్ అనేది సెండ్ చేసిండు ఫర్ సేల్కి అని చెప్పేసి. మేము వచ్చాం, వెహికల్ అయితే చూసుకున్నాం, జస్ట్ కొన్నట్టే. మన వాళ్ళు లోన్ ఉన్నారు, అమౌంట్ అయితే పే చేస్తున్నారు. ఈలోపు కొనిన దాకా కూడా మేము అది కొంటామా లేదా అన్నది కూడా మాకు అది డిక్లేర్ కావాలా, అందుకని అయితే వీడియో తీయలేదు. అది చూడండి, వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉంది. దాని వెనకాల మన బుడ్డి వెహికల్ ఉంది కనపడుతుందిగా, మన డిజైర్ ఉంది. దాన్ని వేసుకుని నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై కూడా దొక్కుంటూ వచ్చింది. మా ఊరు దోలుతాను, నాకే కళ్ళ నీళ్ళు గారిని ఆ స్పీడ్కి విత్ ఏసీ మీద బండి two two thousand twelve model అయినా కానీ ఎగ్దమ్గా ఉంది, సూపర్. అదైతే ఇది కూడా ఇంకా దాన్ని మించిన బండి. ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో వెహికల్ పర్ఫార్మెన్స్ కూడా. నేను వెహికల్ పర్ఫార్మెన్స్ అనేది రేపు ఇంకో వీడియో అయితే చేస్తానండి. దీని రివ్యూ కూడా చెప్తాను, అంటే వెహికల్ ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, కంఫర్టబుల్గా ఉందా లేదా అనేది కూడా చెప్తానండి. Two thousand twelve model vehicle ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్ మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు, మరి ఎందుకులే అనుకుంటున్నారు. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాం, ఒక లైక్ చేయండి, మీ ద్వారా నాకు అదే సాటిస్ఫై.
ఆ ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.